కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
మీడియా మిత్రులందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అయితే ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ మధ్య తెలుగుదేశం పార్టీలో నుంచి వైసీపీలోకి వెళ్ళిన కొంతమంది వ్యక్తులు, వాళ్ళలో ఒక వ్యక్తి ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి తనకేదో తెలుగుదేశం పార్టీలో అన్యాయం జరిగిపోయింది, తెలుగుదేశం పార్టీలో అవమానం జరిగిపోయింది, తెలుగుదేశం పార్టీ గౌరవించట్లేదు అని చెప్పి మీడియా ముఖంగా ఏదో అవాకులు చవాకులు పేలాడు ఒక వ్యక్తి. దానికి ముందు సిక్స్ మంత్స్ బ్యాక్ ఒకసారి వెళ్ళే వెళ్ళామంటే నీ ఉద్యోగం పోయిందని చెప్పి మొన్న చెప్పావు కదా, నీ ఉద్యోగం పోవడానికి కారణం ఎవరు అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా మిస్టర్ దొరనాథల వెంకట్రావు, నీ ఉద్యోగం ఎందుకు పోయింది? నీ ఉద్యోగం పోవడానికి కారణం ఆడబిడ్డను బయట పెట్టడానికి మాట్లాడటం సబబు కాదు. అయినా కూడా నువ్వు మా నాయకుడిని ప్రశ్నించావు కాబట్టి ఈరోజు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. నీ వయసు రిటైర్మెంట్కి దగ్గరలో ఉంది. కొద్దిగా సిగ్గు శరం లేకుండా ఒక ఉన్నత పాఠశాలలో ఒక పాపని నువ్వేం చేసావో తెలీదా? పెద్ద హాఫ్ పేజీలో సాక్షి పేపర్లు వేయడం జరిగింది నీ గురించి, బాలీవుడ్ హీరోలాగా. నిన్ను పబ్లిసిటీ చేసింది ఎవరు? నువ్వు ఆ రోజు స్కూల్లో ఏం చేసావు? ఆ రోజు నిన్ను ఎంతమంది తన్నారు? దానికి కారణం నువ్వే కదా, నీ స్వయం కృపారాధమే కదా. దానికి తల వంచుకొని నువ్వు బజార్లోకి వచ్చి బ్రతకలేక తిరగలేక నువ్వు ఉద్యోగం వదిలేసి ఆ రోజు ఏం చెప్పావు? ఈ వైసీపీ వాళ్ళు పన్నాగం పన్నారు, కావాలని కుట్ర చేశారు, వీళ్ళందరూ పన్నిన పన్నాగంలో నేను ఇరుక్కుపోయాను, వీళ్ళ కుట్రలో భాగంగా నేను ఈ రోజు ఈ విధంగా అయ్యాను అని చెప్పి ఆ రోజు వైసీపీ మీద మాట్లాడింది నువ్వు కాదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను.
ఇంకొకటి పోతే తెలుగుదేశం పార్టీ నీకు అన్యాయం చేసిందని మాట్లాడుతున్నావు. తెలుగుదేశం పార్టీని మీకు మీ ఇంట్లో మూడు సార్లు కౌన్సిలర్ సీట్ వచ్చింది. మీ నాన్నకు సీట్ ఇస్తే ఓడిపోయారు, మీ అమ్మకి కౌన్సిలర్ సీట్ ఇస్తే ఓడిపోయారు. మూడోసారి నువ్వు గెలవని తెలిసినా కూడా ఆ రోజు బిఎంఆర్ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి మళ్ళా మూడోసారి సీటు తీసుకున్నాం. ఒకే ఒక ఫ్యామిలీ ముప్పై తొమ్మిదో వార్డులో ఉంది, చేపల మల్లి గారు. వాళ్ళ ఇంట్లో ఉన్నది నాలుగు ఓట్లు. నాయ బ్రాహ్మణ కుటుంబం నుంచి నాలుగు వందల పద్దెనిమిది ఓట్లు ఉన్నాయి ఆ వార్డులో. తనకొచ్చిన మెజారిటీ ఓట్లన్నీ రాలా నీకు? ఒక్కసారి ఆలోచించు. పదే పదే ఓడిపోతున్నా కూడా నీకు ఇన్నిసార్లు తెలుగుదేశం పార్టీ సీట్ ఇచ్చింది, నిన్ను గౌరవించింది. నువ్వేం చేసావు? రెండు వేల తొమ్మిదిలో ఎవరు ఓటేశావు? రెండు వేల తొమ్మిదిలో ఎవరికి ఎలక్షన్ చేశావు? గుర్తు తెచ్చుకో. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఒక సోదరుడు కలిసి ఆ రోజు పసుపులేటి సుధాకర్ గారు ఇండిపెండెంట్ గా ఉంటే ఒక ఇంటి మీద దోశ శార్వా పెట్టి ఆయన ఇచ్చిన లక్ష రూపాయలు పంచుకోవడంలో మీ ఇద్దరికి తగులు వచ్చి జుట్లు పట్టుకొని కొట్టుకోలేదా మీరు? ఆ తర్వాత ఆయన జనసేన లేకపోతే ఆయన ఎన్నికిడికి పోయావు. నీకు ఎకో స్పోర్ట్ బండి ఇచ్చింది నిజం కాదా? నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంది నిజం కాదా? ఎలక్షన్ అయిపోయిన తర్వాత ముప్పై తొమ్మిదో వార్డులో మేము పోతులు కింగులు, ఈ వార్డులో ఇన్ని ఓట్లు చేస్తాం అన్ని చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్తే నీకు నమ్మి నిన్ను నమ్మి సుధాకర్ ఆ రోజు డబ్బులు ఇచ్చాడు, ఎకో స్పోర్ట్ బండి ఇచ్చాడు. నేను పెద్ద మహానాయకుడిని, జాతీయ నాయకుడిని, అంతర్జాతీయ నాయకుడిని, నేను కింద తిరగలేను, నా కారు కావాలని చెప్పి నీ మాయ మాటలు నమ్మి ఆ రోజు సుధాకర్ నీకు బండి ఇచ్చాడు. ఆ తర్వాత ఓట్లు చూస్తే డబల్ డిజిట్ లో ఉన్నాయి. మళ్ళా ఆ ఎకో స్పోర్ట్ బండి వాళ్ళు తనపై లాక్కోలేదా? ఆ బండి తీసుకున్న అతను కూడా రుద్రకోట వెంకన్న అనుకుంటా. మళ్ళా సుధాకర్ గారు పెద్ద మనసుతోటి ఏదో వాడికి ఇచ్చేసాము, కక్కిన కూటికి ఆశపడినట్టుంటది, ఆ బండి వదిలేయండి అంటే హైదరాబాద్ పోయిన బండి మళ్ళా తీసుకొచ్చి నీకు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఎవడికి ఎలక్షన్ చేశావు? తెలుగుదేశం పార్టీకి ఎలక్షన్ చేసావా? తెలుగుదేశం పార్టీకి ఓటేసావా? కావ్య కృష్ణారెడ్డి గారికి రెడ్డి గారికి ఇక్కడ ఏమీ లేదని చెప్తున్నావు నిన్న. లేకపోతే నీకెందుకు? తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది మా అధినాయకుడు ఈరోజు నువ్వు కనపడే రోజు ఇసుక పనులు వచ్చావు. ఆ రోజు నీతోటి ఎవరెవరు వచ్చారో తెలీదా? నువ్వు ఇసుకపల్లి నుంచి ఎక్కడికి వచ్చావు? నేరుగా కావ్య కృష్ణారెడ్డి గారి ఇంటికి వచ్చావు. ముప్పై తొమ్మిదవ వార్డు ఇన్ఛార్జి ఈమెను అడిగావు. ఏం జరిగిందో తెలీదా? సుబ్బానాయుడు గారు ఉన్నప్పుడు ఏ పదవులు ఉన్నాయో ఆ పదవులు ఏమి తీయను, ఎలక్షను అలానే జరగాలి, నేను ఇప్పుడు ఇవ్వలేనంటే నువ్వు ఇన్ఛార్జి కోసం వెళ్ళిపోయావు. కావ్యకృష్ణారెడ్డి గారికి ఇక్కడ తలకాయ లేనప్పుడు నువ్వు ఇసుకపల్లి నుంచి నేరుగా ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఏం ఆశించి వచ్చావు? దేనికోసం వచ్చావు? ఒక్కసారి ఆలోచించు. ఎందుకనంటే నువ్వు ఎన్ని పార్టీలు మారినా కూడా, నువ్వు ఎన్ని వేషాలు వేసినా కూడా, మళ్ళా నువ్వు వచ్చి ఎవరెవరు చుట్టూ తిరిగావో, కాలుగడ్డలు పట్టుకున్నావో నీకు తెలుసు, చాలా మందికి తెలుసు. మళ్ళా పట్టణ మహిళా అధ్యక్షురాల పదవి ఇచ్చి గౌరవించింది నిన్ను తెలుగుదేశం పార్టీ. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఓటు వేయకపోయినా కూడా నిన్ను హక్కును చేర్చుకుంది తెలుగుదేశం పార్టీ.